కేంద్రం నిధులతో రాష్ట్రంలో మొత్తం 51 ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతోందని కేంద్ర గణాంక శాఖ వెల్లడించింది. రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులతో పాటు పలు రైల్వే ప్రాజెక్టులు వివిధ స్థాయిలో ఉన్నట్లు తెలిపింది. విమానాశ్రయాల నిర్మాణ పురోగతిపై తాజాగా నివేదిక విడుదల చేసింది.
రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ నిధులతో చేపడుతున్న 3 సాగునీటి ప్రాజెక్టులు 83% పైగా పూర్తయినట్టు కేంద్ర గణాంక శాఖ వెల్లడించింది. దేశవ్యాప్తంగా కేంద్ర నిధులతో చేపట్టిన 150 కోట్లకు మించిన ప్రాజెక్టుల పురోగతిని కేంద్ర గణాంక శాఖ తాజాగా వెల్లడించింది. దీని ప్రకారం రాష్ట్రంలో వివిధ శాఖలకు చెందిన 51 ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతుండగా 1,30,000 కోట్ల విలువైన ఈ ప్రాజెక్టుల తాజా అంచనాలు 1,84,000 కోట్లకు పెరిగాయి. వాటికి ఇప్పటి వరకు 1.01 లక్షల కోట్లు ఖర్చు చేశారు. ఇందులో పోలవరం ప్రాజెక్టు అంచనా వ్యయం 10,151 కోట్ల నుంచి ఏకంగా 55,548 కోట్ల 90 లక్షలకు పెరిగింది. కేంద్ర నిధులతో రాష్ట్రంలో చేపడుతున్న మొత్తం ప్రాజెక్టుల అంచనా వ్యయంలో పోలవరానిదే 30.13%గా ఉంది. దీనికి ఇప్పటి వరకు 24,347 కోట్ల 76 లక్షలు ఖర్చు చేశారు. రాష్ట్రంలో మొత్తం కేంద్ర ప్రాజెక్టుల కోసం చేసిన ఖర్చులో ఈ ప్రాజెక్టుకే 23.90% వెచ్చించారు. 2022 ఏప్రిల్కి పూర్తి కావాల్సిన పోలవరం ప్రాజెక్టు తాజా గడువును 2026 మార్చి వరకు పొడిగించారు. ఇప్పటి వరకు 95% పూర్తయిన సర్దార్ గౌతు లచ్చన్న తోటపల్లి బ్యారేజీని 2026 జూన్ నాటికి, 98% పూర్తయిన గుండ్లకమ్మ ప్రాజెక్టును 2027 మార్చి నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు కేంద్రం వెల్లడించింది. కేంద్ర నిధులతో చేపడుతున్న ప్రాజెక్టుల్లో రైల్వేవి అత్యధికంగా 28 ఉన్నాయి. ఇందులో మలుగూరు పాలసముద్రం మధ్య 17.97 కిలోమీటర్ల పొడవైన కొత్త railway project, Guntakal west Mallappa gate rail over rail track, Tirupati Katpadi మధ్య 104.39 కిలోమీటర్ల లైన్, గూడూరు రేణిగుంట మధ్య 83.17 కిలోమీటర్లు, మూడో లైన్ ముద్ఖేడ్ మేడ్చల్ మహబూబ్ నగర్ డోన్ సెక్షన్లో 417.88 కిలోమీటర్ల డబ్లింగ్, విజయనగరం సంబల్పూర్ మూడో లైన్, మల్కన్గిరి పాండురంగాపురం మధ్య కొత్త railway line, Errupalem Amaravati Namburu railway line నిర్మాణాలు ఇంకా జీరో పురోగతిలోనే ఉన్నాయి. Kurnool 3 PSRE transmission line, Kurnool 4 REZ phase 1 transmission system ప్రాజెక్టులు సున్నా స్థాయిలోనే ఉన్నాయి. కర్నూలు, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో సిటీ గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ ప్రాజెక్టులు 6% మేర పూర్తయ్యాయి. 2022 మార్చికి పూర్తి కావాల్సిన ఈ ప్రాజెక్టు గడువును 2030 మార్చికి పొడిగించారు. 1420 కోట్ల విలువైన ఈ ప్రాజెక్టు కోసం ఇప్పటి వరకు 165 కోట్ల 65 లక్షలు ఖర్చు చేశారు. పెట్రోలియం శాఖకు చెందిన Visakha Raipur pipe line project 8% మాత్రమే జరిగింది. 2024 సెప్టెంబర్కు పూర్తి కావాల్సిన ఈ ప్రాజెక్టును 2027 సెప్టెంబర్కు వాయిదా వేశారు. 2212 కోట్ల విలువైన ఈ ప్రాజెక్టు కోసం ఇప్పటి వరకు 13 కోట్ల 45 లక్షలే ఖర్చు చేశారు. కేంద్ర గిరిజన విశ్వవిద్యాలయం ఇప్పటి వరకు 24% మాత్రమే పూర్తయింది. 305 కోట్ల ఈ ప్రాజెక్టుకు ఇప్పటి వరకు 83 కోట్ల 33 లక్షలు ఖర్చు చేశారు. దీని గడువును 2027 జూన్గా తెలిపారు.
విజయవాడ విమానాశ్రయంలో కొత్త సమీకృత టెర్మినల్ నిర్మాణం 79% పూర్తయినట్లు కేంద్రం వెల్లడించింది. 2022 సెప్టెంబర్ నాటికి పూర్తి కావాల్సిన దీని నిర్మాణ గడువును తాజాగా 2025 డిసెంబర్కు పొడిగించినట్లు తెలిపింది. 611 కోట్ల 80 లక్షల విలువైన ఈ ప్రాజెక్టుకు ఇప్పటి వరకు 473 కోట్ల 27 లక్షలు ఖర్చు చేసింది. రాజమహేంద్రవరం విమానాశ్రయంలో డొమెస్టిక్ టెర్మినల్ నిర్మాణం 51% పూర్తి కాగా 347 కోట్ల 15 లక్షల విలువైన ఈ ప్రాజెక్టుకు 90 కోట్ల 56 లక్షలు ఖర్చు చేసినట్లు తెలిపింది. ఈ ఏడాది డిసెంబర్ నాటికి మొత్తం పనులు పూర్తి చేయాలన్నది లక్ష్యం. కడప విమానాశ్రయంలో కొత్త డొమెస్టిక్ టెర్మినల్ నిర్మాణం, ఇతర పనులు, నిర్వహణ పనులన్నీ కలిపి 34% పూర్తయ్యాయి. 265 కోట్ల 91 లక్షల విలువైన ఈ ప్రాజెక్టుకు 50 కోట్ల 6 లక్షలు ఖర్చయినట్లు తెలిపింది. 2026 మార్చి నాటికి మొత్తం పనులు పూర్తి చేయాలన్నది లక్ష్యమని కేంద్రం వెల్లడించింది.